జై శ్రీమన్నారాయణ.
ఇక అక్కడ ఆకలి అన్నవాడే లేడు, మాసిన వస్త్రాలు ధరించిన వాడే లేడు, శరీరం దుమ్ము కొట్టుకొని పోయినటువంటి వాడే లేడు. అందరూ బాగా అద్భుతమైనటువంటి, బాగా మెరుస్తున్నటువంటి వస్త్రాలు ధరించి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్సరసలు వారికి కావలసినటువంటివి అందిస్తూ ఉండటము చేత ఆనందంగా ఉన్నారు. అన్నాలు ఎక్కడ చూసినా ఆహార పదార్థాలు, రసాలు అసలు అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసినటువంటి పద్ధతి చూసి ఆశ్చర్యపడుతున్నారు సైనికులంతా కూడా. అక్కడ బావుల్లో నీళ్లు కాదు, పాయసాలే ఉన్నాయి. గోవులు పాలను కారుస్తూనే ఉన్నాయి, చెట్లు తేనెలను కారుస్తూనే ఉన్నాయి. వేల కొలది అన్నపాత్రలు, లక్షలాది అద్భుతమైనటువంటి కూరలు పెట్టుకునేటటువంటి గిన్నెలు, కోట్ల కొలది బంగారు భోజన పాత్రలు, పెరుగులు, సొంటి పొడులు ఇట్లాంటివన్నీ పెట్టుకోవడానికి చిన్న చిన్న ముంతలు, కల్కాంశ్చ చూర్ణ కషాయాంశ్చ చాలా రకాలైనటువంటి కషాయాలు కూడా ఉన్నాయి. సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి. పండ్లు తోముకోవటం కోసం కావలసినవన్నీ ఒక్కొక్కరికి ఉన్నాయి. అద్దాలు ఉన్నాయి, వస్త్రాలు ఉన్నాయి, పాదుకలున్నాయి, చెప్పుల జతలున్నాయి, కాటుకలున్నాయి, దువ్వెనలున్నాయి, ఆసనాలున్నాయి, ఆయుధాలున్నాయి, విండ్లు ఉన్నాయి, కవచాలున్నాయి, పాన్పులున్నాయి. ఆశ్చర్యపడుతున్నారు సైనికులంతా. అద్భుతమైనటువంటి భరద్వాజ మహర్షి తన యోగ శక్తి చేత, తపోశక్తి చేత, తేజస్సు చేత ఏర్పరిచినటువంటి, సృజించినటువంటి ఆ స్వర్గములో ఆనందములో మునిగిపోతూ ఉన్నారు సైనికులంతా. ఆ ఆనందములోనే రాత్రి గడిచింది, తెల్లవారింది. తెల్లవారగానే ఆ విందుని ఏర్పాటు చేయటం కోసం వచ్చినటువంటి దేవతలంతా యథాస్థానం ప్రతిష్టాపయామి అన్నారు భరద్వాజ మహర్షి. ఇక అందరు దేవతలంతా కూడా వెళ్ళిపోయారు. అయితే ఈ సైనికులు ఇంకా మత్తులోనే ఉన్నారు. భరతుడు ఉదయాన్నే లేచాడు. అందరూ పడుకుని ఉన్నారు భరద్వాజ ఋషి ఆశ్రమంలో. కానీ భరతుడు ఉదయాన్నే లేచి భరద్వాజ మహర్షి దగ్గరకు వెళ్ళి నమస్కరిస్తూ ఉన్నాడు. అప్పుడే భారద్వాజ మహర్షి తన సంధ్యావందనాదులు, అగ్నికార్యాలు పూర్తి చేసుకున్నాడు. భరతుడు వెళ్ళి ఋషికి దండం పెట్టాడు. ఋషి అడుగుతూ ఉన్నాడు, ఓ భరత, రాత్రి బాగా నిద్ర పట్టిందా? మీ వాళ్ళందరికీ నేనిచ్చినటువంటి ఆతిథ్యముతో తృప్తి కలిగిందా? మీ వాళ్ళంతా బాగా పడుకున్నారా భరత?
అని భారద్వాజ మహర్షి భరతుణ్ణి అడుగుతూ అడుగుతూ మెల్లిగా ఆశ్రమము బయటికి నడుచుకుంటూ వచ్చాడు. ఎందుకంటే అందరూ అక్కడ ఉంటారు కనుక అందరినీ తాను చూడొచ్చని, అందరూ తనని చూడవచ్చని భరద్వాజ మహర్షి ఆశ్రమం లోపల నుంచి బయటికి వచ్చాడు. భరతుడు వెళ్ళి భారద్వాజ మహర్షికి నమస్కారం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. సుఖోషితోస్మిన్ భగవన్, ఓ మహాత్మా, మేమంతా కూడా చాలా తృప్తి పడ్డాము మీరిచ్చినటువంటి ఆతిథ్యముతో. ఓ మహాత్మా, మీరు ఇచ్చినటువంటి ఆతిథ్యం వల్ల మా అలసట పూర్తిగా తొలగిపోయింది. ఎంత బాగున్నాయో అన్నపానీయాలన్నీ కూడా చాలా రుచిగా ఉన్నాయి. మీరు సిద్ధం చేసినటువంటి, ఏర్పరిచినటువంటి విడిది గృహాలలో వసతులు కూడా చాలా బాగున్నాయి అంటూ భరతుడు భారద్వాజ మహర్షితో చెబుతూ అంటూ ఉన్నారు. ఇంకా ఓ మహర్షి, ఇక మేము మా అన్న రాముడి దగ్గరికి వెళ్ళాలి, ఇక మాకు సెలవివ్వండి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.